ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు, అర్హులైన వారికి పెన్షన్లు, రేషన్ కార్డు లేని వారికి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని సిపిఎం సిద్దిపేట అర్బన్ మండలం కార్యదర్శి చొప్పరి రవికుమార్ డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలు కోసం బడ్జెట్లో ఒక్క రూపాయి కేటాయించకపోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. పేదలను మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం మోసగించిందని అన్నారు. సిద్దిపేట అర్బన్ మండల తహసీల్దార్ కార్యాలయంలో సిపిఎం నాయకులు అర్హులై ఉండి కూడా లబ్ధి పొందని వారితో ధర్నా చేపట్టారు. అనంతరం రవికుమార్ మాట్లాడుతూ సిద్దిపేట పట్టణంలో ఇళ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, ఇంటి స్థలం, ఇంటి స్థలం ఉన్న వారికి మూడు లక్షల ఇంటి నిర్మాణానికి చెల్లిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ప్రభుత్వం తన మాట నిలబెట్టుకోవాలన్నారు. ఇల్లు లేని నిరుపేదల పట్ల చిత్తశుద్ధి ఉంటే మొన్నటి బడ్జెట్లో నిధులు కేటాయించేవారని, కానీ ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం వల్ల ఇందిరమ్మ ఇండ్లు వస్తాయా అని నిరాశతో ప్రజలు ఉన్నారన్నారు. అలాగే పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు అందించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
గత పది సంవత్సరాల కాలంగా కొత్త రేషన్ కార్డు అనేటువంటిది ఇవ్వలేదు. వెంటనే రేషన్ కార్డులు ఇవ్వాలి. అర్హులైన వారందరికీ వితంతు పెన్షను, వృద్ధాప్య పెన్షను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మూడు డిమాండ్లతోటి అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా సిపిఎం ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పిందంటే ఇండ్లు అందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి చెప్పింది. కానీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి రాష్ట్ర బడ్జెట్లో ఇండ్లకు సంబంధించినటువంటి బడ్జెట్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైనటువంటి నిరుపేదలు ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి వాళ్ళందరినీ మోసగించిందని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము హెచ్చరించదలుచుకున్నాము. ఒకవేళ కనుక పేదల పట్ల నిక్కచ్చిగా ఉంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి కనుక నువ్వు ఇవ్వదలుచుకుంటే మరి ఆ రకమైనటువంటి బడ్జెట్లో మరి నిధులు కేటాయించలేదు, ఎక్కడి నుండి ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాము.